పాయకరావుపేటలో రేషన్ దుకాణాలను బోడపాటి శివదత్ పునః ప్రారంభించారు. ప్రజలకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
పాయకరావుపేటలో రేషన్ దుకాణాలను బోడపాటి శివదత్ పునః ప్రారంభించారు. ప్రజలకు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం జూన్ 1వ తేదీ ఆదివారం నుంచి చౌకధరల దుకాణాలను పునః ప్రారంభిస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీనిలో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి, పాయకరావుపేట మండలాల్లో రాష్ట్ర civil supplies corporation director Bodapati Sivadatt పలు రేషన్ దుకాణాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రతి రేషన్ దుకాణం వద్ద విధిగా ధరలు, స్టాక్ బోర్డు మరియు పోస్టర్లు ఏర్పాట్లు చేయాలన్నారు. కార్డుదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సరుకులు పంపిణీ చేయాలని సూచించారు. 65 ఏళ్లు పైబడిన వృద్ధులు, దివ్యాంగులకు డీలర్ ద్వారా ఇంటి వద్దనే రేషన్ సరుకులు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. పలువురు జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సరుకులన్నీ కూడా ఎండి యూనిట్లో తప్పుదోవ పట్టించిన సందర్భం అందరికీ తెలుసు. అనేకమైన బాధలు మన రేషన్ డీలర్స్ పడ్డారు. గత 4.5 సంవత్సరాలుగా కుంటి పడిపోయిన వాళ్ళ జీవితాలకి వెలుగు తీసుకొచ్చిన ఘనత గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, నాదెండ్ల మనోహర్ గారిది. చాలా ఎక్సర్సైజ్ చేశారు, కేబినెట్ సమావేశంలో చర్చించారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ప్రజలందరితో కూడా మాట్లాడి, డీలర్స్ అందరితో కూడా మాట్లాడి, ఏదైతే అవినీతికి పాల్పడుతున్న పీడిఎస్ రైస్ని అరికట్టే విధంగా ఈ యొక్క చౌక ధరల దుకాణాన్ని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడానికి శ్రీకారం చుట్టి ఈ నెలన ఈ రోజు నుంచి 1వ తేదీ జూన్ నుంచి మనందరికీ కూడా చౌక ధరల దుకాణాలని అందుబాటులో తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వం. ఇది అందరూ కూడా మీరందరూ కూడా గమనించాల్సింది. అందరికీ నమస్తే అండి. నా పేరు శివదత్ బోడపాటి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కార్పొరేషన్ డైరెక్టర్. నేను ఈరోజు ఇక్కడికి మన నక్కపల్లి మండలం గొడిచెర్ల గ్రామంలో మరి చౌక ధరల దుకాణాన్ని ఓపెన్ చేయడానికి మరి రావడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వంలో జరిగిన మోసం ఉందో, ఎండి యూనిట్లు పెట్టి ఏదో ఒక 2 రోజులు ఊర్లో కనిపించి కనబడకుండా వెళ్ళిపోయేటటువంటి ఆ వెహికల్ కన్నా నిరంతరం అందుబాటులో ఉండే ఈ యొక్క షాప్, రేషన్ షాప్ మనకి తిరిగి తీసుకురావడంలో మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఏపీ సివిల్ సప్లైస్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఎంతో కృషి చేసి మరి తిరిగి పూర్వ వైభవాన్ని మరి రేషన్ డీలర్స్ అందరికీ కూడా కల్పించడం, వాళ్ళు ఈ రోజు అందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. గత 4.5 సంవత్సరం, నేను 2-3 రోజుల క్రితం కూడా కొన్ని రేషన్ షాపులు పరామర్శించడానికి ఇలా సందర్శించాను వెళ్ళి. అక్కడ చూసినప్పుడు నిజంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధని చాలా వ్యక్తపరిచారు. 4.5 సంవత్సరాలు మమ్మల్ని చాలా దారుణంగా చూసారండి ఈ ప్రభుత్వం అంతా కూడా. తిరిగి మమ్మల్ని గుర్తించి ఎన్నో సంవత్సరాల నుంచి మేము చేస్తున్న అనాథగా వస్తున్న మా యొక్క ఈ కార్యక్రమాలని మళ్ళీ తిరిగి గుర్తించి ప్రభుత్వం మాకు అవకాశం కల్పించిందని చెప్పి చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇప్పుడు నిజంగా ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క రేషన్ అందే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంది. అన్ని విధాలుగా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ యొక్క చౌక ధరల దుకాణం అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రేషన్ షాపు యాజ్ డీలర్ సంఘ అధ్యక్షుడు నక్కపల్లి మండలానికి thank you so much. Thank you.